అంగరంగ వైభవంగా రెడీ అవుతున్న కాళోజీ కళావేదిక. పుట్టుక నీది, చావు నీది, బతుకంతా దేశానిది అంటూ తన కాలానికి పదును పెట్టి అన్యాయాన్ని ప్రశ్నించారు ప్రజాకవి కాళోజీ నారాయణరావు. ఆయన సొంత గడ్డ ఓరుగల్లులో నిర్మించిన కాళోజీ కళాక్షేత్రం ప్రారంభోత్సవానికి ముస్తాబవుతుంది. 2014లో అప్పటి సీఎం కేసీఆర్ హనుమకొండలోని హయగ్రీవాచారి మైదానంలో దీని శంకుస్థాపన చేశారు. 10 ఏళ్ల తర్వాత పనులు పూర్తి కావడంతో ఈ నెల 9న కాళోజీ జయంతి రోజున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభోత్సవం నిర్వహించేందుకు కాకతీయ పట్టణాభివృద్ధి సంస్థ ఏర్పాటు చేస్తుంది. ఈ కళావేదికలో ఎన్నో ప్రత్యేకతలున్నాయి. 4.2 ఎకరాల స్థలంలో 95 కోట్ల వ్యయంతో రెండు అంతస్తుల్లో భవనం తీర్చిదిద్దారు. హైదరాబాద్ రవీంద్ర భారతి కన్నా పెద్దగా 1150 మంది కూర్చునేలా భారీ ఆడిటోరియం, తెర ప్రధాన ఆకర్షణగా నిలుస్తున్నాయి. అత్యాధునిక సౌండ్, లైటింగ్ వ్యవస్థలు ఏర్పాటు చేశారు. మొదటి అంతస్తులో ఆర్టీఎం, ఫ్రీ ఫంక్షన్ ఏరియా, వంటగది, రెండో అంతస్తులో కాళోజీ వినియోగించిన వస్తువులు, ఆర్ట్ గ్యాలరీ ఉన్నాయి. ఆయన చేసిన రచనలతో గ్రంథాలయం కొలువుదీరుస్తున్నది. భవనం ముందు కాళోజీ కాంస్య విగ్రహం ఉద్యాన పనులు తుది మెరుగులు దిద్దుతున్నాయి. ఇలా కాళోజీ నారాయణరావుకు మన కేసీఆర్ గారు ఇచ్చిన గౌరవం ఎనలేనిది, చరిత్రలో ఎప్పుడు నిలబడేది. తెలంగాణ భాషకు, యాసకు ప్రాముఖ్యత ఇచ్చిన కాళోజీ గారికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోతారు కేసీఆర్ గారు అంటూ తెలంగాణ ప్రజలు కేసీఆర్ గారిని ప్రశంసిస్తున్నారు. బీఆర్ఎస్ నాయకులు కేసీఆర్ గారి పనితీరును పొగుడుతున్నారు.